నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనము నాయుడుపేట దగ్గరలో ఇటు కమ్మవారపాలెంకు ఇటు వెంగమాంబ అంటే ఈ రెండు గ్రామాలకు మధ్యలో ఉన్నాము. ఈ యొక్క వెంగమాంబ అనే ప్రాంతంలో వచ్చేసి ఒక్కరు కూడా క్రైస్తవులు లేరు, మొత్తం హిందువులే. ఎక్కడో ఒక్కరు ఇద్దరు తప్ప అందరూ కూడా హిందుత్వంలో బాగా స్ట్రాంగ్ గా ఉన్నారు. ఒకళ్ళు ఇద్దరు అయితే మారినట్టు తెలిసింది. కానీ ఇప్పుడు ఈ కమ్మవారి పాలెంలో వచ్చి సుమారుగా ఒక 10-12 మంది తప్ప మిగతా వాళ్ళందరూ కూడా క్రైస్తవులకి మతం మారిపోయారు. అంటే మొత్తం కూడా క్రైస్తవులకి అయితే వెళ్ళిపోయారు. సో ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళేసి అక్కడ మాకు పరిచయాలు కూడా ఏం లేవు. వెళ్ళి మా టీంతో మేము అక్కడికి వెళ్ళి పరిచయం చేసుకొని అక్కడ మరి వాళ్ళు మేము చెప్తే వాళ్ళు వినేటట్టు ఉన్నారా లేరా, అసలు వాళ్ళ యొక్క మానసిక పరిస్థితి ఏంటంటే నాకు తెలిసినంత వరకు వాళ్ళందరూ కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, లక్షల లక్షలు సంపాదించే వాళ్ళు కూడా కాదు. నెలకు మహా అంటే ఒక 6-7 వేలు. అంటే ఈ పొలంలోనే పనులు చేసుకుంటూ, పొలం పనులు చేసుకుంటూ, కట్టెలు కొట్టుకుంటూ ఏదో సాదా సీదా సాధారణంగా జీవించి బతికే వాళ్ళు అనమాట. మరి వాళ్ళ దగ్గర కూడా వీళ్ళు కానుకలు, దశంభాగాలు, సంఘ కానుకలు, ప్రత్యేక కానుకలు అని చెప్తూ వీళ్ళు జలగా మనిషిని రక్తం పీల్చినట్టు ఈ పాస్టర్లు యొక్క అమాయకుల్ని, చదువులేని వాళ్ళే పట్టి పీడించి చర్చికి తీసుకెళ్లి వాడు అట్లా డబ్బులు తీసుకుని ఎంజాయ్ చేస్తున్నాడు. సో ఇప్పుడు మనం ఆ గ్రామానికి వెళ్దాం. వెళ్ళిన తర్వాత వాళ్ళు మారుతారో లేదో చూద్దాం. అంటారు చాలా మంది ఉన్నారా?
చాలా మంది ఉంటారు.
12 ఇండ్లు హిందువులు ఇండ్లు ఉన్నాయి.
12 ఇండ్లు క్రిస్టియన్స్ అంతేనా?
ఆహా, హిందువులు
మిగతా 12 వాళ్ళని కూడా మార్చలేదా?
మారితే కాదు, మనం ఏం చేయగలం?
చెప్పారా మీరు రమ్మని?
హిందువులని.
మీరు హిందువులేనా? మీరు హిందువులు, మీరు క్రిస్టియన్స్. వెళ్ళొచ్చు కదమ్మా చర్చికి మీరు కూడా.
ముగ్గురు
ముగ్గురు హిందువులేనా?
మేము హిందువులు కాదు. ఈ ఒక్క హిందువులు ఆమె.
ఆమెను కూడా వచ్చేయమని చెప్పండి రేపు ఆదివారం.
ఇప్పుడు మీరు ఎందుకు వెళ్ళట్లేదమ్మా చర్చికి?
చేరిపోతారులే మేడం, చేరిపోతారు,
చర్చికి ఎందుకు వెళ్ళట్లేదు?
చేరిపోతారు వాళ్ళు.
చేరిపోతారా? ఎప్పుడు చేరిపోతారు?
దేవుడు ఎప్పుడు ఇస్తే అప్పుడు వచ్చిరా.
అంటే మీరు ఎప్పుడు చేరిపోయినారు మీరు?
మేము ఫస్ట్ నుంచి
వీళ్ళు కూడా ఆడారు.
అవునా అమ్మ? హిందువులు.
వాళ్ళు గుడికి పోతారు, మేము చర్చి.
ఒక నిమిషం ఆగండి. మీరు ఇద్దరు చర్చికి వెళ్తారు, మీ ముగ్గురు చర్చికి వెళ్తారా?
మా ముగ్గురం.
మీరు గుడికి కూడా వెళ్తారా?
గుడికంటే మామూలు
చర్చికి వెళ్తారు. అవునా, సరే. అదే విషయం ఏంటంటే అమ్మా, మేము క్రైస్తవుల నుంచి వచ్చామమ్మా. చూడండి, మీరు పాస్టర్కి డబ్బులు ఇస్తున్నారా? కానుకలు దశంభాగాలు ఇస్తున్నారా? పాస్టర్కి ఏమి ఇవ్వట్లేదా?
గుళ్ళో నుంచి ఇస్తుందా?
గుడి అంటే చర్చి, అది చర్చి వేరు గుడి వేరు. చర్చి గుడి కంపేర్ చేయకండి. చర్చిలోనే మీకు ఇస్తారు
చర్చి కంటే వాళ్ళు సంవత్సరానికి అని ఇంత అని
మేము ఇస్తాం.
సంవత్సరానికి, ఇంత మీరు ఇస్తారా?
నెలకి.
నెలకి 5,000 చొప్పున ఇస్తారు.
అంటే పాస్టర్ వస్తాడు అన్నమాట.
పాస్టర్ వచ్చి మీ దగ్గర నెలకు 5,000 తీసుకుంటాడా? ఒక్కొక్కరి దగ్గర?
ఒక్కరిది కాదు, చర్చి తరపున.
లోక సంఘం అంతే సార్.
చర్చి అందరి తరపున 5,000 తీసుకుంటాడు ప్రతి నెలక వారానికా?
నెలకి నెలకి
నెలకే కానీ
నెలకు 5,000. అంటే ఆ 5,000 ఎక్కడి నుంచి వస్తాయి? అంటే మీరు ఇస్తేనే వస్తున్నాయా?
సందా వేస్తారు.
అంతే కదా, చందాలు.
ఓకే. అంటే మీరు ఎంతెంత చందా వేస్తారు? ఇప్పుడు మీరు ఎంత చందా వేస్తారు?
మనకు దేవుడు ఎంత ఇస్తే అంత వేస్తాం.
పదో వంతులు కానుకలు మామూలుగా కృతజ్ఞ కానుక పదో వంతు మామూలు సంద
10వ వంతు అంటే దశం భాగం ఇస్తున్నారా? అంటే మీరు సంపాదించిన సంపాదనలో ఒక 10% మీరు చర్చికి ఇస్తున్నారు.
అంతే సార్.
మరి 10% చర్చికి ఇచ్చింది కాకుండా మరి మిగతా భాగంలో కానుకలు కూడా ఇస్తారు కదా. అంటే ఆదివారం ఆదివారం చర్చిలో కానుకలు ఇస్తారు, మరి మీ సంపాదనలో 10వ వంతు ఇస్తారు.
ఆదివారం ఆదివారం చర్చిలో
అంటే మళ్ళీ ఇంటికాడికి వచ్చి సపరేట్గా ప్రార్థన చేసుకుంటే మళ్ళీ దానికి కూడా ఇవ్వాలి కదా.
ఇస్తారు.
ఒకసారి ఈ మొత్తం ఎంత అవుతున్నాయి మీరు ఎప్పుడైనా లెక్కేసుకున్నారా?
లెక్క వేసేది ఉండదు కదా.
అంత
పాస్టర్ ఎప్పుడన్నా కారు, పాస్టర్కి కారు ఉందా?
లేదు, బైక్ లో వచ్చారు.
లేదు సార్.
బైక్ ఉందా? ఓకే.
సార్ నెల నెల వారం లెక్క చేసేస్తాడు. ఒక అబ్బాయి ఉంటాడు, వచ్చిన కానుకలు మొత్తం కూడా వారం వారం లెక్క చేస్తాడు.
అంటే వచ్చిన కారు అంటే వారం వారం ఎంత లెక్కలు చెప్తారమ్మా? ప్రతి వారం ఎంత అవుతుంది లెక్కలు?
వాడు వచ్చే కానుకు ఇప్పుడు వచ్చింది, వచ్చే వారం నెక్స్ట్ వారం లెక్క చేస్తాడు.
ఈ వారం
సరే అమ్మ, ఏంటంటమ్మా మనము మన హిందూ కల్చర్కి మీరు దూరం అయిపోయారు కదా. అంటే మీరు ఫస్ట్ హిందువులుగా పుట్టిన వాళ్ళే.
అవును,
అంటే మీరు హిందువులుగా పుట్టిన వాళ్ళు చర్చికి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది?
దేవుణ్ణి నమ్ముకున్నాం కాబట్టి.
మరి హిందూ దేవుడు రాముడు ఎవరు? కృష్ణుడు ఎవరు? నరసింహస్వామి ఎవరు? రాముడు దేవుడు కదమ్మా. ఇప్పుడు మనకు రామసేతు శ్రీలంకలో వారిది ఆధారం ఉందా లేదా?
ఉండదు.
కృష్ణుడు ఉన్నట్టు ద్వారకలో సముద్ర గర్భంలో ఆధారం ఉందా లేదా? శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షాత్తుగా తన పాదాలు పెట్టినటువంటి నేల పుణ్యభూమి తిరుమల తిరుపతి దేవస్థానం ఆధారం ఉందా లేదా? ఉందా లేదా? ఈ యేసు ప్రభు ఎక్కడి నుంచి వచ్చాడు? ఎక్కడి వాడు? మీకేం తెలుసా? ఆయన వచ్చింది మన భారతదేశానికి కాదు, ప్రపంచానికి కాదు. ఆయన వచ్చింది ఇజ్రాయేల్ అని ఒక దేశం ఉంది. ఇది భారతదేశం ఎట్లనో, అమెరికా ఎట్లనో, పాకిస్తాన్ ఎట్లనో, బంగ్లాదేశ్ ఎట్లనో, ఇజ్రాయేల్ అని ఒక దేశం ఉంది. ఆ ఇజ్రాయేల్ దేశంలో ఆ 12 గోత్రాలలో అక్కడ నశించిన వాళ్ళ కోసమే వచ్చాడు యేసు ప్రభు. మన భారతదేశం కోసం, మన కోసం కాదు. మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. ఆ యేసు ప్రభు దేవుడు కాదు. మీకు తెలుగు చదవడం వచ్చా?
మేము చదవలేం.
మీకమ్మా తెలుగు చదివిన వాళ్ళని, మీలాంటి కూలినాలి పనిచేసుకున్న వాళ్ళని, మీలాంటి వాళ్ళు భ్రమ పెట్టి మాయ చేసి హిందువులుగా ఉన్న మిమ్మల్ని ఇక్కడ క్రిస్టియన్లోకి మార్చి ఆ తర్వాత కానుకలు, సంఘ కానుకలు, దశంభాగాలు అంటే మీ దగ్గర డబ్బులు తీసుకుంటారు. అది మీరు ఆలోచించుకోండి. దేవుడు అన్నవాడికి మీరు గుడికి వెళ్తారు. మేము పొద్దున శ్రీకాళహస్తికి వెళ్ళొచ్చాము, ఉచిత దర్శనం చేసుకున్నాం. మేము ఎవరు ఎక్కడ ఒక రూపాయి కూడా వేయలేదు. ఏ గుడిలో కూడా మీ జీతంలో 10 భాగం ఇవ్వండి అని చెప్పరు. మీరు డబ్బులు ఇస్తున్నారు, మీరున్నారు. ఉదాహరణ ఒక మాట చెప్తున్నా, మీరు ఇన్ని నెలల నుంచి మీ జీతంలో 10 వంతు ఇస్తున్నారు మీ కష్టార్జితంలో. ఒకసారి నాకు ఇప్పుడు అర్జెంటుగా అవసరమైంది, హాస్పిటల్గా అవుతుంది, నాకు కొంచెం ఖర్చులకు డబ్బులు కావాలని చెప్పి ఒకసారి మీ పాస్టర్ని అడుగు.
ఆడైతే చాలా మంది ఉన్నారు సార్, మేమన్నా ఇద్దరం. ఆడ చాలా మంది కూర్చోండారు.
క్రైస్తవులా? సరే వాళ్ళకి చెప్తాము.
మీరైతే ఆలోచించుకోండి, ఆలోచించుకోండి.
ఆడగాని ఉన్నారంటే ఆడ చాలా మంది ఉన్నారు.
మీరు అటు డబ్బులు అమ్మా, నేను ఒక మాట చెప్తున్నాను అమ్మా, ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసుకుని డబ్బులు ఇవ్వకండి అమ్మా. ఎందుకంటే మీకు నమస్కారం పెడుతున్నా, చేతులు అయితే దండం పెడుతున్నా. ఎందుకంటే అమ్మా మీరు నాకు అమ్మ లాంటి వాళ్ళు, మీరు కూడా నాకు అమ్మ లాంటి వాళ్ళు. మీకు ఏం చెప్తున్నాను అంటే అమ్మా, మీరు కష్టపడిన డబ్బులు మీకోసం దాచుకోండి, ఏదైనా డబ్బాలో పెట్టుకొని దాచుకోండి, బ్యాంక్లో దాచుకోండి. అంతేగాని పాస్టర్కి ఇచ్చి దేవుడికి ఇస్తున్నామని చెప్పి మాయ మాటలు చెప్పి వాడేమో లగ్జరీగా ఇప్పుడు బైక్ ఉంటుంది, రేపు కారు ఉంటుంది, ఆ తర్వాత ఈ ఊర్లో సొంత ఇల్లు ఉంటుంది. కానీ మీరు మాత్రం ఎట్లా ఎప్పుడు గుడిసెలోనే ఉంటారు. మీ జీవితాలు బాగుపడాలి, మీ జీవితం మారాలంటే ఈ మీకు కావాలంటే బైబిల్ తీసుకొని ఇంట్లో ప్రేయర్ చేసుకున్న బైబిల్లో మంచి విషయాలు ఏం లేవు. ఆ బైబిల్ యేసుప్రభు మన దేశం కోసం కాదు. నేను క్రిస్టియన్లో పుట్టి క్రిస్టియన్ మొత్తం క్రైస్తవుల నుంచి వచ్చినవా, నేను బైబిల్ మొత్తం చదివా. కావాలంటే ఒకసారి పాస్టర్ నా ముందు కూర్చోబెట్టండి, ఆయనకెంత బైబిల్ నాలెడ్జ్ ఉందో నాకెంత బైబిల్ నాలెడ్జ్ ఉందో మీకే తెలియపోతుంది. ఇది కరెక్ట్ కాదమ్మా, ఆలోచించుకోండి మీరు, ఓకేనా?
ఏమి
మా దేవుడు ఒక
ఎవరు మీ దేవుడు?
అయ్యప్ప స్వామి, వినాయక స్వామి, అందరూ దేవుళ్ళు.
అయ్యప్ప స్వామి. ఎట్ట గొప్పోడంట? ఏముంది ఆయన గొప్పలో చెప్పు?
నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు మోసం చేయరు.
ఒకే ఒక దేవుడు యేసు. యేసు ప్రభు కదా ఒకే ఒక దేవుడా? అవునా కాదు చెప్పుమా, చెప్పుమా.
సర్లే అవన్నీ ఎందుకులే కానీ వదిలేమ్మా. అమ్మ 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 ఒక నిమిషం రండి అమ్మా.
పాపా పాపా ఇది చూడు,
అమ్మా మేము హిందువులము, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అమ్మ.
హిందువులు కావాలని నేను అటు మాట్లాడిందిరా.
దా ఇప్పుడు ఏంటంటే ఈ ఊర్లో మొత్తం కూడా క్రైస్తవులుగా ఉన్నారు.
అబ్బాయి మీ అబ్బాయా?
ఒక 12 కుటుంబాలు మాత్రమే హిందువులుగా ఉన్నారు. అందులో ఈవిడని చూసి అయితే మాత్రం నేను చాలా గర్వపడుతున్నా. చాలా హిందుత్వంలో గట్టిగా కఠినంగా అయితే ఉంది.
మిమ్మల్ని చూసే గర్వంగా ఉంది నిజంగానే, సంతోషం.
చాలా సంతోషంగా ఉందమ్మా. మేము ఇన్ని మాటలు చెప్పిన తర్వాత కూడా ఆలోచించకుండా మాకు మా దేవుళ్ళే గొప్ప, అందరూ మాకు దేవుళ్ళు అనే భావన ఉంది.
అన్నావు కదా,
చాలా సంతోషం. జై శ్రీరామ్ అమ్మ. అమ్మ మీరు ఎప్పటి నుంచి చర్చికి వెళ్తున్నారమ్మా? చూస్తుంటే చదువుకున్న అమ్మాయిలాగా ఉన్నావు.
నాకు మ్యారేజ్ అయింది.
మ్యారేజ్ అవ్వక ముందు మీరు హిందువేనా? Okay, very good. ఎప్పటి నుంచి?
పెళ్లి చేసుకున్న అబ్బాయి క్రిస్టియనా? ఏ ఊరు మీది?
మాది కొత్తపాలెం కోట.
కొత్తపాలెం కోటనా? మీరమ్మా హిందువులేనా? మీరు హిందువులే. ఓకే, మీరు ఒకటే క్రిస్టియన్స్ అన్నమాట. అంటే ఈవిడ కూడా తెలియదు, అటు వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈవిడికి నేను తేడా చెప్తాను.
తేడా చూడండి.
ఇప్పుడు ఈవిడ బొట్టు పెట్టుకుంది, కలకలలాడిపోతుంది. మీరు ఎందుకు బొట్టు పెట్టుకోలేదు? పాయింట్ 1. ఇప్పుడు మీ ఇంటి బయట ముగ్గు ఉంటుందా? మీ ఇంటికి గడపకు పసుపు ఉంటుందా? మీ ఇంటికి పైన తోరణాలు ఉంటుందా? మా మన ఇంటికి ఉంటుందమ్మా? నా చెల్లెలు లాంటి దానివి, ఓకేనా? ఉంటుందా? ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మీరు శ్రీరామనవమి, శ్రీకృష్ణాష్టమి అన్ని సంతోషంగా జరుపుకుంటారు కదా, ఏం ప్రాబ్లం లేదు కదా. ఓకే, మీరు ఏం జరుపుకుంటారమ్మా? క్రిస్మస్ గ్రాండ్ జరుపుకుంటారు కదా. ఇప్పుడు మీ పేరేంటి?
సౌజన్య.
సౌజన్య చెల్లెలు చాలా మంచిది. సౌజన్య తప్పేం లేదు, తను బొట్టు పెట్టుకోకపోవడానికి, తన క్రిస్మస్ తప్ప మిగతా పండుగలు జరుపుకోకపోవడానికి, ఓకేనా? అంటే ఆ పాప ఎప్పుడైతే బైబిల్ పట్టుకుందో, ఎప్పుడైతే పాస్టర్లు చెప్పే మాయమాటలు నమ్మిందో, ఆ తర్వాత తనకు తెలియకుండా తను మొత్తం హిందూ కల్చర్కు దూరం అయిపోయింది.
వాళ్ళు ఎప్పుడు బొట్టు లేనిది బయటకు రాలేరు, బొట్టు లేనిది ఉండలేరు. ఎందుకంటే వాళ్ళ రక్తం డిఎన్ఏలోనే మా హిందుత్వం, మా హిందూ తప్ప తప్ప ఏది గొప్పది కాదు అని. ఇప్పుడు ఈవిడ గారు, అమ్మ మీరు రాములవారి గుడికి వెళ్తారా, కృష్ణుని గుడికి వెళ్తారా, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తారా, శివుని గుడికి వెళ్తారా, అట్నుంచి ఆంజనేయ స్వామి గుడికి వెళ్తారా, అట్నుంచి నరసింహస్వామి గుడికి వెళ్తారా? మీకేమైనా ఈ దేవుడు ఈ దేవుడు ఏమైనా మీకు తారతమ్యాలు ఉన్నాయా? ఈ గ్రామం మొత్తము చాలా వరకు క్రిస్టియానిటీకి కన్వర్ట్ అయిపోయినాయి. ఎందుకు క్రిస్టియానిటీ కన్వర్ట్ అయిపోయింది? అమ్మ మీరు క్రిస్టియన్సా హిందువులా? క్రిస్టియనా? సరే ఒకసారి రండి, మీరు కూడా నాలుగు మాటలు ఎందుకు అది ఇచ్చేసి నా బుక్లెట్ ఇవ్వండి. నా బుక్లెట్ ఆ స్వామి కాడ ఉంటుంది. నేనెవరు? ఇంటర్ తమ్ముడు. అన్ని మతాలు ఒకటేనా? కాదు. ఎందుకంటే అన్ని మతాలు ఒకటే అన్నట్టుగా చర్చిలో కూర్చుందాం. వాళ్ళు మన ప్రసాదం తింటారా? ఆ అమ్మాయి వాళ్ళ దేవుడికి ఇంపార్టెంట్ ఇచ్చింది, వాళ్ళ బైబిల్కి ఇంపార్టెంట్ ఇచ్చింది. మనం కూడా హిందూ ధర్మానికి ఇంపార్టెంట్. బాబు మనము మన హిందూ ధర్మం తప్ప మీ అమ్మగారు ఎలాగైతే హిందుత్వంలో కఠినంగా ఉన్నారో మీరు కూడా అలాగే ఉండాలి, ఓకేనా? వాళ్ళు మన చర్చికి రారు, వాళ్ళు మన ప్రసాదం తినరు, వాళ్ళు మనతో పాటు మన గుడికి రారు, మన దేవుణ్ణి పూజించకపోయినా పర్వాలేదు కానీ మన దేవుని వాళ్ళు అవమానిస్తూ ఉంటారు. అలాంటి బతుకు మనకు వద్దు, ఓకేనా? మీకైతే గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నామా. వినాయకుడు ఒక చిన్న పటము ఇక్కడ ఉండండి, తీసుకుని వస్తా. పొలం పనులకు వెళ్ళేటోళ్ళు, ఇట్లా కట్టెలు మోసేటోళ్ళు, వాళ్ళు వచ్చే సంపాదనలో 10% పాస్టర్కి ఇస్తున్నాడు. ప్రతి వారము 100-200 అంటే ఇస్తున్నారు. కానుకలు సపరేట్, దశమ భాగం సపరేటు, సంఘ కానుక సపరేటు, మళ్ళీ ఇంట్లో ప్రార్థన పెట్టుకుంటే మళ్ళీ ఇంట్లో ప్రార్థనకు మళ్ళీ సపరేటు, మళ్ళీ సంవత్సరానికి ఒకసారి ఏడాదికి ఒకసారి క్రిస్మస్ లో సపరేట్ గా మళ్ళీ ఒక 1000 రూపాయలు చర్చికి వెళ్ళాలంటుంటారు. వాళ్ళకి రోజు 200 కూలి, నెలకెంత 6-7 వేలు కంటే ఎక్కువ వస్తాయా? వాళ్ళకి ఒకవేళ ఆరోగ్యం బాగాలేకుండా 4 రోజులు మానుకున్నారు అనుకో, ఆ వచ్చిన జీతంలో వాడు ఇప్పుడు షర్టు వేసిన షర్టు నలగకుండా వాడు దశం భాగాలు అంటూ వాడు బాగా డబ్బులు వాడు ఫస్ట్ బైక్ మీద వచ్చిండా, తర్వాత కారులో వస్తాడు, తర్వాత డూప్లెక్స్ ఇల్లు కడతాడు, మీ అందరి మధ్య మతాల మధ్య చిచ్చులు పెడుతుంటాడు. నేనేమంటున్నానంటే అటువంటి వాడికి డబ్బు, వీరేమంటున్నారు, నేను దేవుడికి ఇస్తున్నా, దేవుడు ఇస్తున్నాడు, దేవుడి పేరు చెప్పి వీళ్ళ దగ్గర మోసం చేస్తున్నారు. మీకు దయచేసి దండం పెట్టేది ఏంటంటే, వాళ్ళు యేసు ప్రభు నమ్ముకున్నా ప్రార్థన చేసుకున్నా ఇంట్లో చేసుకోమని చెప్పను, కానీ చర్చికి వెళ్ళి పాస్టర్లకు డబ్బులు ఇవ్వకండమ్మా. పాస్టర్ గారి జీవితం ఇప్పుడు పోనీ పని చేద్దాం, ఇన్నిసార్లు వీళ్ళు డబ్బులు ఇస్తున్నారు కదా పాస్టర్లకి, ఒక్కసారి నాకు ఆరోగ్యం బాగాలేదు హాస్పిటల్కి వెళ్తున్నా పాస్టర్ గారు నాకు డబ్బులు సాయం చేయమని చెప్పండి, పాస్టర్ సాయం చేస్తాడా?
చేయడు.
మీరు చెప్పండి. వాడికి ప్రతి నెల ఇస్తున్నారు కదా 10వ వంతు, ప్రతి ఆదివారం కానుకలు ఇస్తున్నారు కదా, ప్రతి ఏడాదికి ఒకసారి చర్చిలో సంఘ కానుకలు, ఇంట్లో ప్రేయర్ పెడితే ప్రేయర్ మీటింగ్ ఇన్నిసార్లు డబ్బులు ఇస్తున్నారు కదా, ఇన్నిసార్లు మీకు డబ్బులు ఇస్తున్నాను కదా, నాకు ఆరోగ్యం బాగాలేదు పాస్టర్ గారు, నేను చర్చికి నేను హాస్పిటల్కి వెళ్తున్నాను, ఒక 2-3 వేలు సాయం చేయండి అంటే పడేయమంటాడు, మీకు ఇస్తే మిమ్మల్ని చూసి అందరు అడుగుతారమ్మా, దేవుడికి ఇచ్చింది మళ్ళీ తిరిగి ఇవ్వకూడదు అంటాడు. అంటే వాళ్ళ ప్రాణం పోయినా వాడికి సంబంధం లేదు, వాడికి డబ్బు ముఖ్యం. వాళ్ళ మైండ్ సెట్ అలా ఉందమ్మా. ఇక్కడ అందరూ మారిపోయారు.
నిజమే.
మీకు పెద్దలు కాబట్టి నమస్కరిస్తున్నాను, వాళ్ళకు డబ్బులు ఇవ్వనివ్వకుండా ఆపండి. వాళ్ళు ఎవరో కాదు, మీ అక్కో మీ చెల్లో మా అమ్మో, మనలో ఒకరు కాబట్టి ఒక మాట చెప్పండి.
సరేలే.
నేను మంచి మాట చెప్పాను కదా, ఏం చెప్పలేదు కదా. ఓకే
చెడ్డ.
చెడ్డ లేదు.
ఇది చదువు, ఇది చదివిన తర్వాత మీకు బైబుల్ అంటే ఏందో అర్థమవుతుంది. బాగా చదవండి.
పాడతాక పాట
బైబిల్లో మంచి విషయాలు ఏం లేవు. నేను ఖచ్చితంగా నెంబర్ తీసుకోండి. కాదు గురువు గారు, స్వామి గారు, వాళ్ళ నెంబర్ తీసుకోండి.
మళ్ళీ తెచ్చిస్తాం.
మళ్ళీ ఇంకొకసారి మంచిగా మీటింగ్ ఏర్పాటు చేద్దాం.
మీ నంబర్ ఇవ్వండి.
మీ నంబర్ నాన్న.
మనకి ఈ ఊర్లో ఒక గ్రిప్ దొరికింది. ఈ ఊర్లో వాళ్ళ నెంబర్ తీసుకున్నాం కదా, వాళ్ళతో మనం బాగా పరిచయం ఏర్పాటు చేసుకొని మళ్ళీ మనకి ఒక చోట ఇంకోసారి మంచి మీటింగ్ అరేంజ్ చేద్దాం. ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలా మంది క్రైస్తవులు మనం చెప్తే వినేటట్టు ఉన్నారు, వాళ్ళు మారేటట్టు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా కొద్దిగా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు కూడా ఇందాక తీసుకున్న అమ్మాయి అంటే వాళ్ళు బైబిల్ తెలియకనే వెళ్ళిపోవడం, పాస్టర్ అయిపోయే మాటలే.
అవును
కాబట్టి మన బైబిల్ అంటే ఏందనేది మనం తెలియజేశాం. కాబట్టి నేను ఏమంటున్నానంటే ఈ ఊర్లో మనం ఒక రోజు రాత్రి వచ్చి ఒక తెరగట్టి మనం షార్ట్ ఫిల్మ్స్ చూపించి అందరిని అంటే సాయంత్రం అందరు ఉంటారు కాబట్టి, పండుగ వస్తారు కాబట్టి అరేంజ్ చేద్దాం. ఇక్కడ ఏంటంటే ఒక తెరగట్టి మనం షార్ట్ ఫిల్మ్స్ వేయలే అవన్నీ అంటే మనకి పోలీస్ ప్రొటెక్షన్, పోలీస్ అయినా పర్మిషన్ తీసుకోవాలి. వాళ్ళు వచ్చేసరికల్లా మనం తీసుకుని కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోతాం. ఇట్లా కార్లో వచ్చి తెరగట్టేసి షార్ట్ ఫిల్మ్ వేసి మేము ఇట్లా వస్తున్నాము, సాయంత్రం షార్ట్ ఫిల్మ్ వేస్తున్నాం అని చెప్పి వచ్చేటప్పుడు వాళ్ళు కూడా ఏదో ఒకటి తీసుకొని వద్దాం, గిఫ్ట్ లాగా తీసుకొని వచ్చి షార్ట్ ఫిల్మ్ ప్లే చేస్తే వాళ్ళకి అందరికీ అర్థం.
దేవుడి పటాలు అడిగారు చాలా మంది, చాలా మంది పటాలు
అదే అయిపోయినాయి. నేను వస్తా వస్తా నేను తీసుకొని వస్తాను, దేవుడి పటాలు తీసుకొని వస్తాను.
పెద్దవి తీసుకురావాలి.
అడిగారంటే మన అదృష్టమే అది.
మన అదృష్టం అది, నేను అదృష్టంగా భావిస్తున్నాను.
అది.
నేను అది దాని గురించి చేద్దాం.
అవి చిన్న సార్.
ఉంటానమ్మా, అమ్మా ఉంటానమ్మా, నమస్కారం.
జై శ్రీరామ్.